హాయ్ అండి, అందరికీ నమస్కారం. పార్ట్ టూ వీడియోతో ఈరోజు మేము ముందుకు వచ్చాను. నేను పార్ట్ వన్ వీడియో చూసాం కదండి, ఎవరైనా చూడకపోతే ఇప్పుడే చూడండి. ఛానల్ డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. ఒక్కొక్కరుగా ఫొటోస్ దిగుతున్నారు. అందరూ ఫొటోస్ దిగడం పూర్తయిన తర్వాత రుత్విక్ కేక్ కట్ చేశాడు. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి చేరుతుంది. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో రుత్విక్ బర్త్డే అయితే చాలా బాగా జరిగింది. నెక్స్ట్ అయితే ఫంక్షన్ హాల్లో ఏ విధంగా జరిగిందనేది చూద్దాం. కేక్ కట్ చేయడం పూర్తయిన తర్వాత ఈ కేక్ పీసెస్ని అందరికీ పంచుతున్నారు. బయట అయితే ఫ్రెండ్స్ వరల్డ్ కప్ మ్యాచ్ అవుతుంది, అది చూస్తూ దాని గురించి మాట్లాడుకుంటూ కేక్ తింటున్నారు. రిటర్న్ గిఫ్ట్స్గా అయితే బ్లౌజ్ పీసెస్, కర్చీప్స్ తీసుకొచ్చారు. వాటికి పసుపు బొట్లు పెడుతుంది మా అత్తయ్య అండ్ వాళ్ళ అమ్మాయి భార్గవి. ఇప్పుడు టైం అయితే నైట్ లెవెన్ అవుతుంది. మా పిన్ని అయితే శారీకి కొంగుకి ముళ్ళు వేసుకోవడం మర్చిపోయిందంట. వాటికి బొట్లు పెట్టడం పూర్తయిన తర్వాత శారీ కొంగుకి ముళ్ళు వేస్తున్నారు. ఇక్కడ మా అత్తయ్య ఏమో బ్లౌజ్కి చేతి కుట్లు, ఉక్సులు, తాళ్ళు వేస్తుంది. ఇలా ఫంక్షన్ ముందు రోజు నైట్ చేసుకోవడం కన్నా ముందే ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవడం వల్ల టెన్షన్ ఉండదు. ఫంక్షన్ హాల్లో దిగిన కొన్ని ఫొటోస్. ఈ బర్త్డే ఫంక్షన్కి అయితే మా ప్రయత్నం వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ చైత్రని కూడా పిలిచింది. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే like, share, subscribe. Thank you for watching.